ఇప్పటం PACS అధ్యక్షులుగా పోకల బాపయ్య ఎన్నికయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఇప్పటం వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులుగా చిర్రవూరు గ్రామానికి చెందిన పోకల బాపయ్య ఎన్నికయ్యారు. సోమవారం స్థానిక సొసైటీ కార్యాలయం వద్ద రాష్ట్ర Padmashali corporation chairman Andam Abaddayya, T T D board member Tammisetti Janakidevi Pokala Bapayya చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహకార సంఘాలు మరింత బలోపేతం దిశగా అడుగులు వేయాలని ఆకాంక్షించారు. చైర్మన్ పోకల బాపయ్య మాట్లాడుతూ రైతుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. రైతులకు కావాల్సిన ప్రభుత్వం నుండి వచ్చే అన్ని రకాల పథకాలకు అందించేందుకు కృషి చేస్తానని చెప్పారు. చిర్రావూరు గ్రామ పార్టీ అధ్యక్షులు కాసరగడ్డ శ్రీనివాసరావు, ఇప్పటం గ్రామ పార్టీ అధ్యక్షులు శంకరశెట్టి పిచ్చయ్య, గుండిమెడ గ్రామ పార్టీ అధ్యక్షులు చిగురుపాటి సుబ్బారావు, మొక్కపాటి యేసుప్రసాద్, నల్లిబోయిన శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు మక్కుపాటి వెంకటకృష్ణారావు, ప్రధాన కార్యదర్శి కొంకా ముసలియ్య, దావులూరి అనిల్, జనసేన గ్రామ పార్టీ అధ్యక్షులు కాళీకృష్ణ, బీజేపీ మండల అధ్యక్షులు జనార్దన్, మండల ప్రధాన కార్యదర్శి లాల్ చంద్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటం గ్రామంలో సొసైటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. చైర్మన్గా పోకల బాపయ్య గారు, డైరెక్టర్లుగా శ్రీరాములు గారు, సంజీవరెడ్డి గారు ఎలాట్ అయ్యారు. ఈ ప్రాథమిక వ్యవసాయ వ్యవసాయ సంఘం ఈ జిల్లాలోకి అతిపెద్దదైనటువంటిది. ఇది ఈ మధ్యన కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా కుంటుపడి ఉన్నది. కావున ఈ రోజున నారా లోకేష్ గారి పిలుపు మేరకు పోకల బాపయ్య గారిని ఈ ఇప్పటం సొసైటీకి చైర్మన్గా నియమించారు. అదేవిధంగా రైతులందరితోనూ సహకారంగా ఉంటూ సహకారం కల్పిస్తూ ఎరువులు సకాలంలో అందజేస్తూ అనేక రకాలైనటువంటిది ఈ సొసైటీ ద్వారా చేయడానికి వీలుంటాయి. అటువంటి అన్నీ కూడా ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకు సరఫరా చేయడానికి నిరంతరం కృషి చేస్తారని చెప్పి మన లోకేష్ గారు ఈయన్ని నియమించడం జరిగింది. అన్ని గ్రామాలకు సదుపాయాలు కల్పించి, అన్ని గ్రామాలకు వసతులు కల్పించి ఎక్కడ కొరత లేకుండా ఈ చైర్మన్ బాపయ్య గారు చేస్తారని ఆశిద్దాం.
ఇప్పటం ప్రాథమిక వ్యవసాయ సహాయ పరపతి సంఘం ప్రెసిడెంట్గా నారా లోకేష్ గారు ఆదేశానుసారం పోకల బాపయ్య గారికి మేము కోరుకోవటం జరిగింది. దాన్ని అంగీకరించి అట్లాగే బాపయ్య గారిని మాకు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని జరుపుకున్నాము. ఇది మా ఎనిమిది తొమ్మిది గ్రామాల ప్రజలకు ఇష్టమైన పనే. అందుకని మేము బాపయ్య గారి అంశానుసారం ఎవరికి ఇబ్బందులు లేకోకుండా పిండి కట్టలే కానివ్వండి, సొసైటీ లోన్లే కానీ ఉన్న అది దానికి అనుమతి ఉన్నవారికి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి లోపాలు లేకుండా చేసుకుంటా పోవటానికి పోకల బాపయ్య గారు మేము అందరం దానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇప్పటం సహకార సంఘ సొసైటీ అధ్యక్షులుగా పోకల బాపయ్య గారు అధ్యక్షతలో మరి వాళ్ళ పాలకవర్గం ఏర్పాటు చేయటం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం రైతు రైతు సోదరులందరికీ కూడా సకాలంలో పంటకి ఎరువులు అందించేదానికి ఆయన మొన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కూడా ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా అగ్రికల్చర్ ద్వారా మీరు ఎరువులు సప్లై చేసి రైతులందరూ కూడా సకాలం అందించమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ నూతనంగా ప్రమాణ స్వీకారం చేయటం, మరి ఇప్పుడు అధికారులతో మాట్లాడితే వాళ్ళు కూడా ఒక లారీ యూరియా ఇవాళే సప్లై చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం ఈ మోగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి క్షణం కూడా రైతాంగాన్ని ఆదుకోవటానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని తెలియజేస్తూ, మరి గతంలో వైసీపీ ప్రభుత్వం సొసైటీ ఏలుబడి చేసింది. అనేక సందర్భాల్లో మరి ఎక్కువగా ఈ సొసైటీ వైసీపీ పరిపాలన చేయటం గతంలో చూసాం. చాలా అవకతవకలు జరిగినాయి. మరి అదే దృష్టిలో పెట్టుకొని ఈ పాలకవర్గం కూడా జాగ్రత్తగా అన్ని గ్రా తొమ్మిది గ్రామాల ప్రజలను కూడా కలుపుకొని మరి వీళ్ళు ముందుకు పోతారని ఆశిస్తూ, రాబోయే రోజుల్లో ఈ సొసైటీకి మంచి భవిష్యత్తు ఉందని కూడా ఆకాంక్షిస్తూ మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
మా ముందుగా మా ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలండి. ఎందుకంటే మా చిర్రావూరు గ్రామంలో ఒక బలమైన సామాజిక వర్గం నుంచి ఒక బలమైన వ్యక్తిని మాకు చైర్పర్సన్గా ఇవ్వటం జరిగింది. దాన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. రెండోది, నెక్స్ట్ ఏ ఎలక్షన్ వచ్చినా మేము జీరో అపోజిషన్. రెండోది యున్ యునానిమస్ మ్యాక్సిమం చేసి యునానిమస్ చేసి చూపిస్తామండి. మా తరపు నుంచి మేము ఇది క్లారిటీ ఇస్తున్నామండి.
నారా లోకేష్ గారికి
నా మీద ఉన్న నమ్మకంతో.
నా నా మీద ఉన్న నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.